Bapatla జిల్లా CHIRALA మున్సిపాలిటీ పరిధిలోని ఎన్ఆర్ఎన్పిఎం హైస్కూల్ ఆవరణంలో ఓఏటీలో జరిగిన వైఎస్ఆర్ పింఛన్ పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే కరణం బలరాం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కరణం బలరాం మాట్లాడుతూ కొత్తగా మంజూరైన పెన్షన్లతో కలిపి CHIRALA మున్సిపాలిటీ పరిధిలో ఏడు వేల నాలుగు వందల యాభై ఐదు మంది లబ్ధిదారులకు అక్షరాల రెండు కోట్ల ఏడు లక్షల రూపాయలు ప్రతి నెల నేరుగా లబ్ధిదారుల చేతికి అందుతున్నాయన్నారు.
రాజకీయాల గురించి అన్నింటి గురించి మాట్లాడారు. బట్ నేను మాట్లాడేది ఏంటంటే ఒక పాయింట్, అవ్వాతాతలు అంటున్నారు. ఇప్పటి వరకు వయసు రీత్యా అవ్వాతాతలు అవ్వచ్చు వీళ్ళు, కానీ ఈ పెన్షన్ ద్వారా వాళ్ళకి స్వయం సమృద్ధి, చేతిలో డబ్బులు ఉంటేనే బిడ్డలైనా కూడా గౌరవించేది. ఆ అవకాశాన్ని ప్రభుత్వం కలుగజేసిందని నా ఉద్దేశం. ఆ విధంగా ఈ వయసు రీత్యా పెద్దవాళ్ళైన వాళ్ళకి చేతిలో డబ్బులు ఇచ్చే పనిని మన ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం చేసింది అని చెప్పని నిర్మోహమాటంగా నిర్భయంగా చెప్పడానికి ఇది ఒక అవకాశం.
నెక్స్ట్ నూనె సుందరరావు వచ్చారా?
ఈ పెంచిన డబ్బులతో పాటు కాకినాడ నుంచి మన ముఖ్యమంత్రి గారు ఇనాగ్రేట్ చేయడం జరుగుతూ ఉంది. అంటే నేను ఒకటో తారీఖు నుంచి మొదలు పెట్టుకున్నారు. మా అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ అవే ఇచ్చారు. ఒకటి రెండు మూడు వచ్చేటప్పటికి అఫీషియల్గా అక్కడి నుంచి చేస్తామంటే మేము కూడా మూడో తారీఖు నుంచే పెట్టుకుంటామని చెప్పని ఈ రోజున ఈ మండలాన్ని పెట్టుకున్నాం. CHIRALA కు సంబంధించి మళ్ళీ ఐదో తారీఖు వేటపాలెం పెట్టారా, ఇది పెట్టారా? వేటపాలెం ఒక రోజు, అదేవిధంగా మన CHIRALA రూరల్ ఒక రోజు, మొత్తం మూడు ప్రోగ్రాముల కింద మన అందరం కూడా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాం. దీంతో పాటు ఈ రెవెన్యూ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అదేవిధంగా మున్సిపాలిటీలో కానివ్వండి, ఇతర పంచాయతీలో కానివ్వండి, వార్డుల్లో కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కొన్ని జటిలమైన సమస్యలు మనం టేకప్ చేస్తాం. అవి కూడా తొందరలోనే దాని ఫలితాలు ఇవ్వబోతున్నాయని చెప్పి.